Hi, hello friends, welcome back to my channel. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా చూడండి. మీకు వీడియోస్ కనుక నచ్చితే అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా లేవగానే రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఈ రోజు పనులు అయితే చాలా చకచకా అయిపోయాయి. ఇంక ఈ రోజు స్టెప్స్ అయితే మాప్ పెట్టడం ఏం లేదనమాట, జస్ట్ ఊడ్చుకోవడమే. సో ఊడ్చేసుకున్నా. ముగ్గు అయితే మా ఇంటి పక్కన అక్క పెట్టేసింది ఈరోజు, తను ఫస్ట్ లేసింది, సో తనే పెట్టింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ బుడ్డోడికి స్నానం చేపిద్దామని వాష్రూమ్ అయితే కడిగేసుకున్నా. ఇంకా వాడికి స్నానం చేయించి వాడిని మా హస్బెండ్కి అప్పచెప్పా, తను పడుకోబెడుతున్నాడు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే నిన్నటి పువ్వులు ఒత్తులు ఇవన్నీ తీసేస్తానన్నమాట. తీసేసి కొంచెం క్లీన్ చేసుకుంటాను పై పైన. ఇలా చేసుకోవడం వల్ల పూజ గది ఎప్పుడు క్లీన్గా ఉంటదనేసి నా ఒపీనియన్. అందుకని చెప్పేసి రోజు ఒక అర్ధ గంట లేట్ అయినా పర్లేదు, బట్ అంతా క్లీన్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తా. నేను ప్రతి సండే మార్కెట్కి వెళ్తాను కదా, సో మార్కెట్కి వెళ్ళినప్పుడే వారంకి సరిపడా పువ్వులు కూడా తీసుకొచ్చేసుకుంటా అన్నమాట. అంటే మళ్ళీ మా హస్బెండ్ని పంపించడం, డైలీ తనతో తెప్పించుకోవడం ఇలాంటివి అయితే ఏం పెట్టుకోను. నాకెందుకో ఇదంతా టైం వేస్ట్ అనిపిస్తుంది. ఎలాగో వెజిటేబుల్స్కి వెళ్తాము, ఒక 30 రూపీస్వి తీసేసుకున్నాను అనుకోండి, నాకు 1 వీక్ వచ్చేస్తాయి. మరి అవి ఫ్రెష్గా ఉంటాయా అని మీకు డౌట్ రావచ్చు. బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటాను. 1 వీక్ ఏంటి 2 వీక్స్ అయినా ఫ్రెష్గానే ఉంటాయండి. ఇంక ఇక్కడైతే దీపం అయితే పెట్టేసుకున్నా. అక్కడ నేనేమి డైరెక్ట్ అగ్గిపుల్లతో ఏం దీపం అయితే వెలిగించలేను. ఫస్ట్ ఏకహారతి అయితే వెలిగించుకుంటా, ఆ తర్వాత దీపం అయితే పెట్టుకుంటా అనమాట. సో ఇంకా రోజు పూజ అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ప్రత్యేకంగా పూజ చేసుకుంటాను అంటే అది మండే అండ్ ఫ్రైడే అనమాట. ఈ 2 డేస్ అయితే కొంచెం స్పెషల్గా చేసుకుంటాం. బట్ నార్మల్ డేస్ అన్నీ నార్మల్గా పూజ అయితే ప్రతిరోజు చేసుకుంటానండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, సింపుల్గా మా పూజ గది అయితే ఇది. మాకైతే సపరేట్గా పూజ గది అయితే ఏం లేదు. కిచెన్లోనే ఒక కార్నర్ డోర్ వెనకాల అయితే ఇచ్చారనమాట. మాకున్న ఫొటోస్కి ఈ సెల్ఫ్ అయితే సరిపోయింది. బట్ ఇలా లేకపోతే కొంచెం ఇబ్బంది అయ్యేది. ఇలా ఇవ్వడం మాకైతే సెట్ అయిందనమాట. ఇంక ఇది బయట కూడా పూజ అయితే చేసేసుకున్నా, తులసి చెట్టు దగ్గర కూడా. అది కూడా కొంచెం క్లిప్ అయితే తీసానమాట. ఇంకేంటి, పూజ అయిపోయింది, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా బట్టల పని ఉంది, వంట పని ఉందన్నమాట. ఫస్ట్ వంట చేసేసుకుందామని చెప్పేసి ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేయడానికి వచ్చాను. ఆల్రెడీ నేను నిన్న నైటే చిక్కుడుకాయలు అయితే తుంచేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే నాకు తెలుసు ప్రతిరోజు ఒకేలా స్టార్ట్ అవ్వదు నా డే. ఒక్కో రోజు కొంచెం లేజీగా ఉంటుంది, లేట్గా ఉంటుంది, ఒక్కో రోజు తొందరగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఏ పనైనా సరే మ్యాక్సిమం నైట్ స్టార్ట్ చేసి పెట్టుకుంటాను. సో that ఒక 1 అవర్ నేను లేట్ లేచినా పని మాత్రం టైంకి కంప్లీట్ అయిపోతుంది అనమాట.
సో నాకున్న డేని ఇలా షెడ్యూల్ చేసుకోవడం నాకు యూట్యూబ్కి కొంచెం టైం అయితే కేటాయించడానికి దొరుకుతుంది. యాజ్ ఏ ఉమెన్గా ఒక బేబీకి మదర్గా వాడిని చూస్తూ యూట్యూబ్ చేయడం కొంచెం కష్టమే లేండి. కాకపోతే అంటారు కదా, మనం ఏదైనా ఇష్టంగా చేస్తే కష్టం కనిపించదని చెప్పేసి, దాన్నైతే నేను నమ్ముతాను. ఎందుకు అంటే స్టార్టింగ్కి ఇప్పటికీ నాలో నేనే చేంజెస్ చూసుకున్నాను. స్టార్టింగ్ ఏంటి అంటే ఒక డే వీడియో పెడితే నెక్స్ట్ డే అబ్బా పెట్టాలా పోనీలే లైట్ ఇలా వదిలేసేదాన్ని. బట్ ఎప్పుడైతే నేను ఊరు వెళ్తున్నాను మార్చ్ 1 అని చెప్పి కంటిన్యూస్గా వీడియోస్ షెడ్యూల్ చేసుకొని వెళ్ళాను కదా, శివరాత్రి డీప్ క్లీనింగ్ అని చెప్పేసి. సో అప్పటి నుంచి నాకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. అలా చేయడము ఛానల్ గ్రోత్ని నేను కొంచెం అబ్జర్వ్ చేశానన్నమాట. అంటే ఏదైనా సరే కన్సిస్టెన్సీ అనేది మనకు ఉంటేనే సక్సెస్ వస్తుంది అనేసి నేను నమ్ముతున్నా గట్టిగా. సో ఇంకా అప్పటి నుంచి ఏం చేస్తున్నా అంటే రేపటి వీడియోని ఈరోజే షెడ్యూల్ చేసి పెట్టేస్తున్నా. మెయిన్ థింగ్ మనకి యూట్యూబ్లో సక్సెస్ రావాలి అంటే first of all consistency is the most important. And next thing వచ్చేసి timing is the most important అని చెప్పాలి. ఎందుకు అంటే మనం డైలీ ఒకే టైంకి కనుక వీడియో పోస్ట్ చేసామనుకోండి, యూట్యూబ్ వాళ్ళు మన వీడియోస్ని రికమెండ్ చేస్తారు సబ్స్క్రైబర్స్కి, ఆడియన్స్కి. సో that మనం సక్సెస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది కదా. ఇంకా అది నేను టెక్ ఛానల్స్లోనే చూశాను. మా ఇంట్లో యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళైతే ఎవ్వరు లేరండి, ఇప్పుడిప్పుడు నాకు తెలుస్తున్నాయి. సో నేనైతే అన్ని టెక్ ఛానల్స్లోనే చూశాను. సో అప్పుడు నాకు అనిపించింది వాళ్ళు చెప్తుంటే అబ్బా ఇదేం లేదులే, వచ్చేది ఉంటే ఎట్లయినా వస్తుంది అని లైట్ తీసుకున్నాను. బట్ వన్స్ నేను కన్సిస్టెన్సీ అండ్ టైమింగ్ మెయింటైన్ చేస్తున్నప్పటి నుంచి చాలా చేంజెస్ చూశాను ఛానల్లో. సో ఇప్పటి నుండి నేను కన్సిస్టెన్సీ అండ్ టైమింగ్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి అని చెప్పేసి వీడియోస్ అయితే కంటిన్యూగా రెగ్యులర్గా పెడుతున్నాను అండ్ ఎట్ ఏ టైంకి పెడుతున్నాను అనమాట. సో రేపటి వీడియో ఈరోజు పోస్ట్ చేసుకోవడం చాలా అంటే చాలా బెనిఫిట్ అండి. ఎందుకు అంటే కరెక్ట్ టైంకి వీడియో షెడ్యూల్ అయిపోతుంది. మనం ఏ ప్లేస్లో ఉన్నా, నెట్ ఆఫ్ ఉన్నా, ఏది ఆఫ్ ఉన్నా వీడియో అయితే పబ్లిష్ అయిపోతుంది అనమాట. సో ఈ మెథడ్ అయితే నాకు చాలా నచ్చింది అండ్ that నాకు కొంచెం బెటర్ అనిపిస్తుంది అనమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చెయ్యాలి అని అనుకుంటే నా తరపున ఒక్కటే ఒక్కటి చెప్తానండి, ఖచ్చితంగా కన్సిస్టెన్సీ అండ్ టైమింగ్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా సక్సెస్ అవుతాము. 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కావచ్చు, 3 ఇయర్స్ కావచ్చు, మేబీ 5 ఇయర్స్ కూడా కావచ్చు. బట్ సక్సెస్ మాత్రం ఎప్పటికైనా సక్సెస్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. వన్స్ సక్సెస్ అయ్యాము అనుకోండి మనకు తిరిగి ఉండదన్నమాట. సో అలా అన్నమాట. అందుకే స్టార్ట్ ఎవరైనా చెయ్యాలి అనుకుంటే కన్సిస్టెన్సీ ఉంటుంది అనుకుంటేనే స్టార్ట్ చేయడం బెటర్ అని నేను అనుకుంటున్నా. ఇంకా వీడియోలోకి వెళ్తే మా బాబు కుక్కర్తో ఆడి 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 కుక్కర్ని అటకెక్కించేస్తాడనమాట. విజిల్ వస్తలేదు, మనం లేపితేనే వస్తుంది. లేపలేమనుకోండి అయిపోయాక కూర కానీ పప్పు కానీ మాడిపోతుంది, మనకు తెలియట్లే. ఇంకా స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసిన, రైస్ కూడా అయిపోయింది. బాబు అయితే పడుకున్నాడు. ఇంక ఉతకాల్సిన బట్టలు అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా కుక్కర్ విజిల్ వచ్చేలోపు నేనైతే బట్టలు నానబెట్టేసుకొని వద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంక ఇప్పుడు బట్టలు తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. నానబెట్టేసుకొని వంట అయినాక ఉతుకొచ్చు అని చెప్పి. ఇంకా చూడండి కర్రీ అయితే ఎంత బాగుంది కదా, నోరు టెంప్టింగ్ అనిపిస్తుంది, అంత బాగుంది. కర్రీ టేస్ట్ కూడా బాగా వచ్చిందిలేండి. యాక్చువల్గా విజిల్ రాలేదు, 3 టైమ్స్ నేనే లేపినాను. సో ఉడకదు అని నేను అనుకున్నా, బట్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇదన్నమాట కర్రీ అయితే చాలా బాగుంది. ఇంకా కర్రీ వండేసాను కదా, బట్టలు అయితే ఉతికేద్దామని చెప్పి బట్టలు ఉతుక్కోవడానికి అయితే వెళ్ళాను. యాక్చువల్గా నాకు ఒకరు ఉన్నారు అంటే వీడియో తీసుకోవడానికి చాలా షై అనమాట. అందుకని చెప్పి ఇలాంటి ప్లేస్లో ట్రైపాడ్ కానీ ఏది కూడా నేను టూల్స్ అయితే పెట్టుకోను. బకెట్కి ఒరిగించడం కానీ గోడకు పెట్టడం ఇట్లా పెట్టి అయితే వీడియోస్ తీస్తానన్నమాట. అందుకే మీకు అక్కడ నేను కనిపించను, జస్ట్ నేను చేసే పని మాత్రమే కనిపిస్తుంది. ఎనీవే ఈరోజు కాకపోయినా మంత్స్లో కానీ ఇయర్స్లో కానీ ఖచ్చితంగా నేను ట్రైపాడ్ పెట్టుకొని ఎవరి ముందైనా వీడియో తీస్తాను అనే హోప్ నాకుంది. దట్టు మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా తొందరలోనే అలా చేస్తాను. ఎందుకు నేను ముఖ్యంగా భయపడతాను అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి యూట్యూబ్ చేస్తున్నాము అని ఎవరికైనా చెప్పామనుకోండి, వాళ్ళు చాలా చిన్న చూపుగా చూస్తారు. నేను చాలా మంది దగ్గర అబ్జర్వ్ చేశాను. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే తొక్కలే, ఇది సక్సెస్ అవ్వదు, ఏం కాదు, ఏదో టైంపాస్కి చేస్తుంది, ఇంట్లో పనులన్నీ సోషల్ మీడియాలో పెట్టడం అవసరమా, ఇలా అనుకుంటారనమాట. అదే వన్స్ మనకి శాలరీ కానీ మానిటైజేషన్ కానీ మనకంటూ ఒక 10 మంది బయటికి వెళ్తే గుర్తుపట్టడం ఇలాంటివి జరిగాయి అనుకోండి, అప్పుడు ఎవరైతే మన వెనకాల అనుకున్నారో వాళ్ళే మన ముందుకొచ్చి అబ్బా పోతే పోయిందిలే, ఇంట్లో ఉన్నా సరే మంచి పని అయితే ఎంచుకున్నావు, నాలుగు రాళ్ళు సంపాదిస్తున్నావు, వెనకేసుకుంటున్నావు అనే మాటలు మాట్లాడతారు. ఎందుకో తెలీదు, నెగిటివ్గా అన్న జనాలే పాజిటివ్ అయిపోతారు కదా. అప్పుడు మనుషుల మానవత్వమే అంతేమో అండి. ఒక్కోసారి అనిపిస్తుంది ఇలాంటి సొసైటీలో మనం ఉంటున్నామా అని చెప్పేసి, బట్ సొసైటీ అలా ఉంది. అండ్ వన్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే, ఇవాళ రేపు పైస ఉంటేనే మనిషికి వాల్యూ ఉంటుందండి. వాడు ఎంత చెత్తవాడైనా కానీ వాడి దగ్గర పైస ఉందంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతారు. అదే ఎంత మంచివాడన్నా కానీ వాడి దగ్గర డబ్బు లేదనుకోండి దగ్గరికి కూడా రారు. అలా నాకంటూ ఒక చిన్న గుర్తింపు వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ధైర్యంగా ప్రతి ఒక్కరి ముందు షూట్ చేస్తాను. ఏదైనా సరే స్టార్టింగ్లో కొంచెం భయంగానే ఉంటుంది, వెళ్తూ వెళ్తూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది కదా. సో నేను అంతే, యాక్చువల్గా స్టార్టింగ్కి ఇప్పటికి చాలా మారాను, కాకపోతే ఇంకా మారాలి అని నేను అనుకుంటున్నాను అనమాట. నేను ఏదో పెద్ద నా ఇంట్లో జరిగేవన్నీ సోషల్ మీడియాలో పెట్టేయాలి అని అయితే నేనేం ఛానల్ స్టార్ట్ చేయలేదు. జస్ట్ నాకంటూ ఒక ఐడెంటిటీ అనేది రావాలి.
మా హస్బెండ్ ఒక్కరే చేస్తారు. నేను ఇప్పుడు బయటకు వెళ్ళి చేయలేనండి, ఎందుకంటే చిన్న బేబీ బాయ్ ఉన్నాడు కదా. సో అందుకని చెప్పేసి, సో అందుకని ఇంట్లో ఖాళీగా ఉండడం కన్నా ఎలాగో నాకు టైం ఉంటుంది కదా, ఆ 2 to 3 అవర్స్ని నేను ఇలా యూజ్ చేసుకుంటే నాకు కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అనిపించదు అండ్ నేను కూడా కొంచెం హెల్తీగా ఉంటాను బాడీ పరంగా అనేసి ఈ విధంగా చూస్ చేసుకున్నాను. అంతే తప్ప వీటిలో ఇంకే ఉద్దేశాలు అయితే లేవు. అండ్ లక్షలు లక్షలు వచ్చిన అకౌంట్లో పడిపోతాయి అన్న ఆశ కూడా నాకు లేదండి. నాకు వచ్చే ఒక 10 రూపాయలైనా సరే మంచి పని చేస్తే వచ్చేది అదే నాకు చాలు. అంతే తప్ప లక్షలు సంపాదించేయాలి అన్న మెంటాలిటీ అయితే నాకు లేదనమాట. ఇంక ఇక్కడ బట్టలు అయితే ఉతకడం అయిపోయింది. చెప్తున్నాను కదండి, ఆరేయడానికి పైకి వెళ్తే చెమటలు ఇలా కారిపోతున్నాయి, అంతకన్నా ఎండలు ఉన్నాయి. అందుకని చెప్పి నేనైతే ఏం షూట్ చేయకుండా దెబ్బ దెబ్బ ఆరేసి లాస్ట్లో వీడియో క్లిప్ తీస్తున్నాను నీడలో నుంచుని. సో ఈ రోజు వీడియో అయితే ఇదండి. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా ఫ్లవర్ ఎలా ఉందో చెప్పండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel.